కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కాగజ్ నగర్ మండలంలో ఉన్న మైనార్టీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ వ్యవస్థాపకులు నరాల సత్యనారాయణ భారీ చేరికలు. టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్, మహిళా ప్రధాన కార్యదర్శి తోడేటి స్వరూపలతో కలిసి పార్టీ కండువాలు కప్పి పార్టీలో ఆహ్వానించిన వ్యవస్థాపకులు నరాల సత్యనారాయణ అనంతరం టీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు డాక్టర్ వాసంపల్లి ఆనంద్ బాబులతో కలిసి పార్టీలో చేరిన తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ వ్యవస్థాపకులు నరాల సత్యనారాయణ మాట్లాడుతూ, కొమరంభీం జిల్లాలోని రెండు నియోజకవర్గాల నుండి మా పార్టీలో చేరి రాష్ట్ర స్థాయి పదవులతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కొమరం జిల్లాలోని సిర్పూర్, ఆసిఫాబాద్ రెండు నియోజకవర్గాల్లో పదవి బాధ్యతలు స్వీకరించడం అభినందనీయమన్నారు.
జై తెలంగాణ. జై తెలంగాణ. శంకరన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన ఉందో అదే విధంగా పరిపాలన కొనసాగుతుంది. ఆనాడు అధికారంలో ఉన్న కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, దళిత బంధు అన్నాడు, పోరుదారులకు పట్టా భూములు అన్నాడు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అన్నాడు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, వస్తున్నాయమ్మా? తులం బంగారం ఇస్తున్నాడు, వచ్చిందా? అంటే మన తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు ఆచరణ సాధ్యంగా హామీలతో. మరి ఆనాడు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, ప్రతి మహిళకు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పారు, ఇచ్చారా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఆ ఎక్స్ప్రెస్ అన్ని కూడా తగ్గించేశారు. దాంట్లో ఇరుక్కొని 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 ఎప్పుడెప్పుడు ఊపిరిపోతుంది అన్నట్టుగా మహిళలు ప్రయాణం కొనసాగిస్తున్నారు. అందుకే ఈ పాలకులకు బుద్ధి చెప్పడానికి మళ్ళా మన పార్టీ మనకు తెలంగాణలోకి వచ్చింది, మన తెలంగాణ రక్షణ సమితి టిఆర్ఎస్డి పార్టీ. మనం కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి, మహిళా నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి, విద్యార్థుల యొక్క నాయకత్వాన్ని ప్రోత్సహించడానికి, తెలంగాణ అమర వీరులను ప్రోత్సహించడానికి, తెలంగాణ ఉద్యమంలో అమరులైన కుటుంబాలకు కూడా మనం ప్రాధాన్యత ఇవ్వడానికి మన టిఆర్ఎస్డి పార్టీ ఏర్పడ్డది. మరి టిఆర్ఎస్ బి పార్టీని అణిచివేయాలని ఆనాడు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్, ఈనాడు ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. అది ఎప్పటికీ కూడా సాధ్యపడదు. తెలంగాణలోని మారుమూల గ్రామాల నుంచి ప్రతి పల్లెలో తెలంగాణ టిఆర్ఎస్ అనే పదం ప్రతి గుండెల్లో ఉన్నదా లేదా అని అడుగుతున్నమ్మా. మీ గుండెల నుండి టిఆర్ఎస్ అనే పదాన్ని తీయగలరా? తీయలేరు. ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి కావాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పెట్టుకున్నాడు. మరి టిఆర్ఎస్ నమ్మి ప్రజలంతా ఓటేస్తే మోసం చేసిందా లేదా అని నేను అడుగుతున్నమ్మా. మోసం చేసిందా లేదమ్మా?
అందుకే మన తెలంగాణ మనకు రావాలి, మన తెలంగాణ మనకు రావాలి, మన నీళ్లు మనకు రావాలి, మన నిధులు మనకు రావాలి, మన నియామకాలు మనకు రావాలి. మనకు మన నీళ్లు, గోదావరి నీళ్లు, మన జలాలు, మిగులు జలాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిపోతుంటే టీఆర్ఎస్, బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు కూడా తిట్టుకుంటున్నాయి. మరి మన మన మిగులు జలాలు ఆంధ్ర ప్రాంతానికి పోతుంటే ఈ తెలంగాణ నాయకులు ఏం చేస్తున్నారు అని ప్రశ్నించవలసిన అవసరం ఉందా లేదా? ఏమో ఉందా లేదా? మన రైతు పంటలు పండించొద్దా? మన రైతు తినొద్దా? రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు, రైతు బంధు పదిహేను వేలు లేదు. ఎకరాకు రెండు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అది కూడా సాధ్యపడలేదు. అంటే ఈనాడు తెలంగాణలో ఏ వర్గం కూడా సంతోషంగా లేదు, అందరూ బాధల్లోనే ఉన్నారు. మహిళలు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకే నా ఆడబిడ్డలకు ఒకటే చెప్తున్నా, పాపము ఆ రోజున అమ్మా ఆ రోజున మీకు రెండు వేల ఐదు వందలు నెలకు వస్తాయంటే ఆశపడ్డారా లేదా? తులం రోజు రేషన్ రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి వచ్చిందా? రాలే. రెండు లక్షల రుణమాఫీ అందరికి వచ్చిందా? రాలే. మళ్ళా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు, ఇచ్చారా? ఇవ్వలే. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన పరిపాలన ఆంధ్ర కాంట్రాక్టర్ల చేతిలో నడుస్తుంది. ఆంధ్ర కాంట్రాక్టర్ల చేతిలో మన పరిపాలన అనేది ఈరోజు కేంద్రీకృతమైంది. ఆంధ్ర కాంట్రాక్టర్లు మన తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మరి ఆంధ్ర కాంట్రాక్టర్ల చేతిలో, ఈ బడా కాంట్రాక్టర్ల చేతిలో మనందరం కూడా ఈరోజు బందీఖానాలలో ఉన్నాం తల్లి. అదందరూ కూడా ఆలోచించాలి. బుద్ధి చెప్పడానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి తెలంగాణలో మూడో ప్రత్యామ్నాయంగా ఏర్పడింది టీఆర్ఎస్. తెలంగాణ ఈనాడు తెలంగాణలో చూసుకుంటే అవ్వలు గాని, అక్కలు గాని, తాతలు గాని, రైతులు గాని, కార్మికులు గాని, కర్షకులు గాని, వికలాంగులు గాని, వితంతువులు గాని ఏ ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. మరి తెలంగాణ వచ్చిన ఈ పన్నెండు సంవత్సరాల్లో పది సంవత్సరాలు పరిపాలన చేసిన బీఆర్ఎస్ కానీ రెండు రెండు సంవత్సరాల పరిపాలన ముగించుకొని మూడో సంవత్సరంలో వచ్చిన రేవంత్ రెడ్డి రైజింగ్ తెలంగాణ అంటున్నారు. అరే మా తెలంగాణ ఆడబిడ్డలకు నువ్వు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదే, తులం బంగారం ఇవ్వలేదే, వాళ్ళకి ఆశలు పెట్టి వాళ్ళ పెన్షన్ సౌకర్యం కూడా ఆరు వేలు చేస్తా అని చెప్పినావు. ఏది కూడా నెరవేర్చలే. నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావు, దేన్ని కూడా నెరవేర్చలేక నెరవేర్చలేకపోయినావు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచనలు ఇవ్వడంలే, సలహాలు ఇవ్వడంలే. వీళ్ళు ఒకరొకరు మన పల్లెటూరులో తిట్టుకున్నట్టు అమ్మనాబూతులు తిట్టుకుంటున్నారు. ఇదేనా ఈ పరిపాలన? మరి ఇటువంటి స్వార్థపరుల చేతిలో తెలంగాణ ఉన్నది. తిరిగి మన తెలంగాణ మన తెలంగాణలోకి తెచ్చుకోవాలి. ఏంటమ్మా, మనం ఇక్కడ చదువు చెప్తున్నాం, ఇక్కడ చదువు చెప్పడం తెలంగాణ లెక్చరర్స్ లేరు. మన ఆంధ్ర నుంచి లెక్చరర్స్ తెచ్చుకోవాలా అంటే మన తెలంగాణలో లేరా? ఉన్నారు కదా. అంటే కేసీఆర్ ఏమన్నాడు, నేను అధికారంలోకి వస్తే ఆంధ్ర విద్యా సంస్థలు మొత్తం కూడా తీసివేసి తెలంగాణ విద్యా సంస్థలు పెడుతున్నారు. కానీ ఈ రోజు మనం ఫీజులు కట్టలేకపోతున్నాం. ఆంధ్ర విద్యా సంస్థలు, చైతన్య విద్యా సంస్థలు, ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు పుట్టగొడుగులు లెక్క తెలంగాణ మొత్తం వ్యాపించుకొచ్చాయి. తెలంగాణ ప్రజల యొక్క నడ్డు విరుస్తున్నాయి. మరి మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత నాణ్యమైన విద్య అందిందా? ఉచిత విద్య లేదు, ఉచిత ఆరోగ్యం లేదు, ఉచిత బీమా సౌకర్యం లేదు, ఏ విధమైనటువంటి ఉచిత హామీలు కూడా నెరవేర్చలేకపోయింది. నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలు అప్పుల ఊబిలో కొట్లాడడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో లక్ష కోట్లు దోచుకున్నది. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దోపిడీ రాజ్యంలో ఉన్నది. ఇదంతా మన సంపాదన కాదా? ఇదంతా మన డబ్బు కాదా? అంటే మన తెలంగాణలో ముఖ్యమైన ఆదాయ వనరు హైదరాబాద్. మరి వచ్చే ఆదాయం అంతా ఆంధ్ర కాంట్రాక్టర్లు కుమ్మక్కాయ దోచుకుపోతుంటే మన తెలంగాణ ఆడబిడ్డలకు కానీ మన తెలంగాణ రైతాంగానికి కానీ ఎంత నష్టం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే మన తెలంగాణ అనే మన టీఆర్ఎస్ అనే పదాన్ని బ్రతికించడానికి సుప్రీంకోర్టులో మనం కేసు గెలిచి మన టీఆర్ఎస్ అనే పార్టీని మనం తీసుకొచ్చాం. ఇది మన తెలంగాణ ప్రజల గుండె చప్పుడు. మీరు మన తెలంగాణ మన టీఆర్ఎస్ అనే పదంతో మీ గుండెలన్నీ కూడా అంకితమైపోయి ఉన్నాయి. మరి నేను ప్రధానమంత్రి కావాలని ఆ టీఆర్ఎస్ అనే పదాన్ని తీసివేస్తే బీఆర్ఎస్ అనేది పెట్టుకుంటే ఈ రోజు ఏమైంది? బీఆర్ఎస్ అనేది పెట్టుకున్న తర్వాత అడ్రస్ లేకుండా పోయింది. ఏ ఎన్నికల్లో కూడా గెలవలే. మరి మన మన కొలువులు మనకు వస్తాయనుకున్నాం. ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం వస్తుందన్నారు, ప్రతి ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తుందన్నారు, ప్రతి ఇంట్లో ఒక ప్రైవేట్ ఉద్యోగం వస్తుందన్నారు. వచ్చినాయమ్మా? రాలే. మన నీళ్లు మనకు వస్తే సంవత్సరం నాలుగైదు రకాల పంటలు పండిస్తున్నారు. మన నీళ్లు మనకు వస్తున్నాయా? ఆంధ్ర ప్రాంతానికి తరలిపోతున్నాయి.
అదేవిధంగా మన పెట్టుబడులు మనకు వస్తాయన్నారు, మన మనకు వచ్చినాయా? లేదు, ఏమి లేదు. మన తెలంగాణ ప్రజలను మోసం చేసి ఆనాడు బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం బాగుపడితే కేసీఆర్ కుటుంబంలో ఉన్న కేసీఆర్ బిడ్డ ఈనాడు బయటకు వచ్చింది, తెలంగాణకు అన్యాయం జరిగిందని. పది సంవత్సరాలు మీ అయ్యా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడకుండా ఏం చేసినావు తల్లి? ఈ రోజు వచ్చిన నా తెలంగాణకు అన్యాయం జరిగిందంటే తెలంగాణ ప్రజలు నమ్ముతారమ్మా? నమ్ముతారా? ఆ రోజున కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత తెలంగాణను దోచుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏడుగురు ఇప్పుడు తెలంగాణను దోచుకుంటున్నారు. మన తెలంగాణ వచ్చి మనకేమైనా ఉపయోగం జరిగిందా? జరగలేదు. నేనంతగా ఒక రైతు బిడ్డగా, ఒక మాకు ఆరు ఎకరాల భూమి ఉన్నది, ఒక రైతు బిడ్డగా మేము వరి వరి కూలి పోతాం, దుగాలేస్తాం, పంట పండుతాం, నారు వీగుతాం, కష్ట సుఖాలు తెలుసు. అందుకే ఒక రైతు బిడ్డగా మళ్ళా మన తెలంగాణ పార్టీ, మళ్ళా మన టీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణలో ఉండాలి అనే ఏకైక ఉద్దేశ ఉద్దేశంతో మనం మన పార్టీని తీసుకురావడం జరిగింది. మరి ఈ టీఆర్ఎస్ పాత్ర ముందుకు పోవడంలో నా సోదరుడు, నా మిత్రుడు మన తోడేటి శంకర్ గౌడ్ గారు కూడా కీలక పాత్ర పోషించారు. అన్నగారు ఉద్యమ కాలంలో జైలు పాలై తన జీవితాన్ని త్యాగం చేస్తే అటువంటి ఉద్యమకారుని కూడా మోసం చేసిన చరిత్ర కేసీఆర్ అని నేను ఘంటాస్పదంగా తెలియజేస్తున్నాను. మరి ఈ సిర్పూర్లో అడుగు పెట్టడానికి ప్రధాన కారకుడు దుర్గ మారుతి. దుర్గ మారుతి ఏనాటి నుంచో అన్నా నేను టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతా, చేరతా, నేను మీ పార్టీ కండువా కప్పుకుంటా అని ఒక పది రోజుల క్రితం మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. తర్వాత మన మిత్రుడు ఉప్పరి నగేష్ గారు మళ్ళా తెలంగాణ రాజ్యాధికార పార్టీ, బీసీ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ, ఆ మల్లన్న పార్టీకి రాజీనామా చేసి ఇంతమంది సమక్షంలో మన పార్టీలో చేరడం జరిగింది. అందుకే వారిని మన ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ఈరోజు నియమిస్తున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన దుర్గం మారుతి గారికి మన Telangana T R S D party state vice ప్రెసిడెంట్గా, సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తమ్ముని కూడా జిల్లా ప్రధాన కార్యదర్శిగా డిక్లేర్ చేశారు. ఇంకా కొత్త నాయకత్వం మహిళలు కూడా మనం టిక్కెట్లు ఇవ్వాలి. మహిళలకు ముప్పై శాతం నలభై శాతం టిక్కెట్లు ఇవ్వాలనేది టీఆర్ఎస్ యొక్క ప్రధాన లక్ష్యం.
వంట చేసుకునే మహిళ కూడా రాజకీయాల్లోకి రావాలి. డబ్బు లేకపో డబ్బు రాజకీయాలకు ప్రధానం కాదు, సామాన్య మహిళ కూడా రాజకీయ చక్రం తిప్పాలి అనే ఉద్దేశంతో ఈరోజు మహిళలు కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే ఎంపీటీసీలుగా పోటీ చేయాలన్నా, జడ్పీటీసీలుగా పోటీ చేయాలన్నా, మున్సిపల్ వార్డు మెంబర్లుగా చేయాలన్నా మన పార్టీ మీకు బీఫామ్లు ఇస్తుంది. మీరు నిరభ్యంతరంగా పోటీ చేయండి. మీలో నాయకత్వాన్ని కూడా మేము వెలుగు తీస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు మనం మీ సిర్పూర్ ఈ కాగజ్ నగర్లో కొంతమందిని మనం డిక్లేర్ చేయడం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా మీకు పరిచయం చేయదలుచుకున్నాను. దాంట్లో ఉప్పర నగేష్ గారు జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జు, మీకు పరిచయం కావాల్సిందిగా, ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండవలసిందిగా, మీ కష్టాలు నష్టాలు వచ్చినా పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరొక తమ్ముడు దుర్గం మారుతి, మన సిర్పూర్ నియోజకవర్గ incharge, T R S state president, T R S state vice president మరియు సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ జిల్లా ప్రధాన కార్యదర్శిగా తన వంతు పాత్రను పోషించవలసిందిగా కోరుతున్నాను. బైరగోని సతీష్ గౌడ్ గారు ఆసిఫాబాద్ జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. కడారి శ్రీనివాసరావు గారిని రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది. రాజా రెవెంజర్ని విద్యార్థి విభాగాన్ని ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఇంకా చాలా మంది మిత్రులు జాయిన్ కావడం జరిగింది. మన మన జిల్లా అధ్యక్షురాలు కమలక్క అక్కను కూడా ఆశీర్వదిస్తున్నాం, అభినందిస్తున్నాం. మీరు రాజకీయాల్లో ఉండాలి.